హాయ్ అండి, welcome back to మన ఛానల్. చాలా మంది అయితే హౌస్ వీడియో పెట్టండి అక్క అన్నారు, అండర్ కన్స్ట్రక్షన్ వీడియో పెట్టండి, ఫుల్ వీడియో పెట్టండి ఒకసారి అన్నారు. సో అందుకనే ఈ వీడియో అయితే నేను తీసానండి. చూసారా, ఇది వచ్చేసి మాది ఇల్లు అనమాట. ఇంకా చాలా వరకు ఉందండి, ఒక 3-4 మంత్స్ పైనే పడుతుంది. మనం ఓన్లీ సిమెంట్ వర్క్ అయినప్పటికీ 3-4 మంత్స్ పడుతుంది. ఇది వచ్చేసి కింద 1 BHK ఇచ్చాము, పక్కన పార్కింగ్ ఇచ్చాము. అంటే కారు, బైక్స్, సైకిల్స్ అలా పెట్టుకోవడానికి పార్కింగ్ ఇచ్చామన్నమాట. మెట్లు కూడా కట్టేశారు. మనకి స్లాబ్ కూడా మొన్న అయిపోయింది. వీడియో అనేది తీయలేకపోయానండి, ఎందుకంటే ఫుల్ ఎండ ఉండాలి. ఈ మధ్యన ఎండలో వెళ్తుంటే నాకు ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది, మైగ్రేన్ హెడేక్ బాగా ఎక్కువైపోతుంది. మాదైతే మీకు ఆల్రెడీ వీడియోలో, ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, మోటార్ అయితే తవ్వించాము, అదే చెప్పాను కదా. సో అదనమాట ఇది. సో మోటార్ కూడా మంచి క్వాలిటీ వేయించారు మా వారు, అన్నీ నెంబర్ 1 వేస్తున్నారు. మాకు మనీ కూడా ఎక్కువ అయింది. అసలు మీరు కామెంట్లో కామెంట్ చేస్తే ఎంత మనీ అయింది ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. రాడ్లకి ఎంత అయింది, సిమెంట్కి ఎంత అవుతుంది, ఇసుక ఎంత పడింది.
ఇప్పుడైతే చూసారా మోటార్ వేసాము, బ్రిక్స్కి ఎంత పడింది, స్టోన్స్కి ఎంత పడుతుంది, అసలు
మా కరెంట్ అయితే కాదండి, వేరే వాళ్ళ ఇంటి నుంచి అయితే కరెంట్ తీసుకున్నాము. ఎంతవరకు ఎంత అవసరం అవుతుంది ఏంటి అనేది, సెంటరింగ్ వాళ్ళకి ఎంత అవుతుంది, రాడ్ బెండింగ్ వాళ్ళకి ఎంత అవుతుంది. యాక్చువల్గా అయితే ప్రతిదీ కూడా నేను ఈచ్ అండ్ ఈచ్ చెప్పగలను, ఎందుకంటే ప్రతిదీ నాకు తెలుసు, ఎందుకంటే మా చేతుల మీదుగానే అన్నీ అవుతున్నాయి కాబట్టి.
మేమైతే ఎందుకంటే నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పగలను అంటున్నాను, ప్రతిదీ కూడా ప్రూఫ్ అయి కూడా మా చేతుల మీదకి వెళ్తున్నాయని, ఎందుకంటే అంత కరెక్ట్గా చెప్పాలనుకుంటున్నాము. మేమైతే బిల్డర్కి ఇవ్వలేదండి, కాంట్రాక్ట్ బేసిక్ అంటే లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చామన్నమాట. మేస్త్రికి అడుగు లెక్క ఇచ్చామన్నమాట. అడుగు కింద అనేసి కింద ఇంత SFT, పైన ఒక 1000 SFT, కింద ఒక 1000 SFT అలా లెక్క పెట్టి ఇచ్చాము. అలాగే దీనిలో కూడా మనకు ఛార్జెస్ వేరే వేరే ఉంటాయి. అలా మేము లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చుకున్నామండి. మనం మంచిగా మేస్త్రికి చూసుకొని లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చుకోవాలి. ఇప్పటి వరకు ఫస్ట్ స్లాబ్ అయిందండి, రెండో స్లాబ్ కి ప్లానింగ్ అవుతుందన్నమాట. ఈ రోజు అయితే ఫస్ట్ స్లాబ్ చూపిస్తున్నాను. వెనకంతా అది గ్రూప్ హౌస్లు అనమాట. మొత్తం వచ్చేసి పెద్ద స్ట్రీట్ అండి.
చూసావా? చెప్పులే.
నేను ఇల్లు పట్టున్నా.
జాగ్రత్తగా వచ్చావా నాని? ఎలా ఉంది హౌస్? ఎలా ఉంది? ఎలాగే ఉందా? ఎవరి హౌస్? ఎవరిది హౌస్? నీదా? మరి తరుణ్ది? తరుణ్ కింద ఇస్తావా పైన ఇస్తావా? తరుణ్కి కింద ఇస్తావా? పై నీదా?
అవునా, ఓకే ఓకే. చూసారు కదా, కింద ఒకడికి పైన ఒకడికి వాటాలు వేసేసుకుంటున్నారు. సో నా సోది చెప్తే మా అబ్బాయితో నా సోది మొదలెడితే ఇంక బోల్డ్ అయిపోతుంది, వీడియో అయితే లెంత్ కూడా పెరిగిపోతుంది. మా 1 Bhk ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నార్త్ గుమ్మం, సో తెలుసు కదా మీరు ఆల్రెడీ చూసుంటారు నార్త్ గుమ్మం. నార్త్ అయితే గుమ్మం ఇచ్చాం. మా వారు వాటరింగ్ చేస్తున్నారు, ఆయన అయితే వాటరింగ్ చేసుకుంటున్నారు. దీనికి కూడా సన్సెట్ కూడా వేయించాము. కిచెన్ అనమాట ఇదంతా కిచెన్ వచ్చి, ఇదంతా కిచెన్ సన్సైడ్ ఇచ్చాం దీనికి. నానే ఇట్రా కిచెన్ ఇచ్చాం. ఇదంతా కిచెన్ మొత్తం కాదండి, దీనిలో నేను చెయ్యటానికి కదా ఈ స్టిక్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి పూజ గది ఇస్తాం. అది పూజ గదికి అదనమాట విండో, అది కిచెన్ విండో. ఇలాంటి హోల్ అనేది అక్కడ ఇంకా పెట్టలేదు. కిచెన్కి చిమ్నీ పెట్టుకోవడానికి హోల్ అనేది ఇంకా ఇవ్వలేదు, ఇస్తారు. ఇక్కడ యాక్చువల్లీ మాది మినీ హాలు, చిన్న హాల్ అనమాట. ఇదంతా ఈ 2 పిల్లర్స్ నుంచి ఆ గుమ్మం వరకు హాలు. యాక్చువల్లీ దీనిలో ఆఫ్ వచ్చేసి బాత్రూమ్ రావాలి, బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ రావాలి. కానీ మా ప్లాన్ అంతా చేంజ్ చేసుకున్నాం. సో ఆ హోల్ కూడా క్లోజ్ చేయించాలి, ఆ హోల్ కూడా మొత్తం క్లోజ్ చేయించేసుకోవాలి. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి, 12 by 11 అనమాట. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ వచ్చి పెద్దదే వస్తుంది మనకి. కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఇలా కనిపిస్తుంది కానీ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదే వస్తుంది. విండో వచ్చి సైజ్ కూడా చాలా పెద్దది, అంటే దాన్ని బట్టి మన మాస్టర్ బెడ్రూమ్ కూడా పెద్దది వస్తుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి సన్ సైడు, మాస్టర్ బెడ్రూమ్కి ఒక సన్ సైడ్ ఇచ్చాము. ఇది వచ్చేసి ఇంకొక విండో, 2 విండోస్ ఇచ్చామన్నమాట బెడ్రూమ్కి. సో ఇదేనండి 1 Bhk, చిన్నదనమాట, ఒక ఫ్యామిలీకి సరిపోతుంది, ఎక్కువ సామాన్లు లేకపోతే. బయట అంతా పార్కింగ్ ఇస్తాము. అలాగే చూపించాను కదా ముందు, చెప్పున్నాను. బాత్రూమ్ అయితే ఇంకా దానికి కామన్ బాత్రూమ్ వచ్చి ఇది ఇచ్చామన్నమాట కింద హౌస్కి. ఎందుకంటే దానిలో అయితే మేము బాత్రూమ్ ఇవ్వలేదు, ఎందుకంటే హాల్ చిన్నది హాల్ మరీ చిన్నదైపోద్దని మేము బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. ఇక్కడైతే బాత్రూమ్ ఇచ్చాను, కామన్ బాత్రూమ్. ఇక్కడ నా ఐడియా మొత్తం అక్కడ బాత్రూమ్ తీయించేసాం ఇంకా. సో ఇది ఇక్కడ బాత్రూమ్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు, వర్క్ అనేది అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇంకా ఏది కంప్లీట్ అవ్వలేదు, చాలా టైం పడుద్ది. అయినప్పటికీ సెకండ్ స్లాబ్ అయ్యాక మొత్తం దీనికి వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. సెకండ్ స్లాబ్ అయ్యాక చేయమన్నాం వర్క్ అనేది. ఇదేనండి మా ఇల్లు. ఇంకా పైన స్లాబ్ వేశారు, పైన మీకు చూపిస్తాను, వెయిట్ అండి. ఎందుకంటే మా వారు వాటరింగ్ చేస్తున్నారు, చూసారా మొత్తం తడిచిపోతున్నాయి. కింద వరలు కూడా తీయించేసాం, వరలు కూడా వేసేసాం గొయ్య సెప్టిక్ ట్యాంక్కి. ఇంకా ఆల్మోస్ట్ చాలా పని ఉంది.
ఇంకా మాది లేఅవుట్లో ఫ్రంట్కి ఒక హౌస్ వాళ్ళు కట్టేసుకున్నారు ఆల్రెడీ. వాళ్ళు ఓన్లీ ఇండివిజువల్ ఇల్లు కట్టారు. ఇది మా ప్లానింగ్ కదా, నెక్స్ట్ అందరూ కూడా ఈ ప్లానే ఫాలో అవుతారు. You going where are you? చూసారు కదా, డాబా అయితే తడుపుతున్నారు ఆయన. మొత్తం వాటర్ అనేది మొత్తం పడుతుంది. స్లాబ్ తడుపుతున్నారు. బాగా వాటర్తో నింపేయాలండి స్లాబ్ అయితే. నానా ఎల్లక, మాకు కరెంట్ లేదు, బట్ వేరే వాళ్ళ దగ్గర నుంచి కరెంట్ అయితే తీసుకున్నాము. చాలా బాధలు పడ్డంలేండి. ఈ హౌస్ అవుతుందని పక్కన హ్యాపీనెస్ పక్కన పెడితే చాలా చాలా రేర్గానే చాలా బాధపడ్డాం. కరెంట్ లేకపోవడం వల్ల ఎన్నో మాటలు కూడా పడ్డాం. సో ఇదేనండి మాది 100 గజాల్లో ఇల్లు అనమాట. ఇది 100 గజాల్లో నేను తీసి పడేయొద్దు. ఈ రోజుల్లో ఈ ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము ఇంకా కింద అయింది కదా, పైన కూడా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయిస్తాము. ఇది రెంట్ కానీ ఫ్యూచర్లో ఎవరైనా ఉండొచ్చు, చెప్పలేం కదా. సో అందుకనేసి 1 Bhk అనేది ప్లాన్ చేసుకున్నాం. ఈ ఏరియా మొత్తం పార్కింగు, మా కారు ఉంది, అలాగే 3 బళ్ళు ఉన్నాయి. నా స్కూటీ, మాది బుల్లెట్, ఇంకొక బండి ఉంది కదా యూనికాను. సో 3 బళ్ళు పెట్టుకోవడానికి, మా పిల్లలు 2 సైకిళ్ళు పెట్టుకోవడానికి మొత్తం క్లియర్ అయిపోతుంది. ఎవరైనా ఫర్దర్గా ఫ్యూచర్లో రెంట్కి వస్తే వాళ్ళది ఒక బైక్ మాత్రమే ఛాన్స్ ఇస్తాం, అంతకన్నా ఎక్కువ ఇవ్వం, ఎందుకంటే స్పేస్ అనేది తక్కువ కాబట్టి. వాళ్ళ కోసం మేము బయట ఇక్కడ వాషింగ్ మిషన్ కనెక్షన్ కూడా పెడదాం అనుకుంటున్నాం. ఏమో చెప్పలేము, ఫర్దర్గా ఎవరికైనా రెంట్కైనా వచ్చు, మేమైనా ఉంటాం, కన్ఫర్మ్గా చెప్పలేము ఏదైనా సరే. సో ఇదన్నమాట. కిందదంతా చూపించాను కదా, కిందంతా ఇది. పైన ఇప్పుడు చూపిస్తాను, పైకి వెళ్దాం. ఇక్కడే ఉన్నాడు పిల్లడు.
పైన కింద నుంచి స్టెప్స్, పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా కట్టేశారండి. స్లాబ్ వేసిన తర్వాత ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి కట్టేశారు. ఇది బౌండరీ అనమాట. ఇలా కడతారు, బౌండరీ కాదు సారీ, ఎలివేషన్ కి ఇది అనేది కడతారు, బీమ్ అనేది వేస్తారు. ఇప్పుడు చూసారు, ఇది మా స్లాబ్ అండి. ఇలా మీరు పల్లెటూరులో చూసుంటారు ఇలా గట్లు వేయడం అనేది. యాక్చువల్గా ఇక్కడ ఈ సిటీలో అయితే ఎవరు ఇలా వేయరండి. ఇలా గట్లు గట్లుగా కట్టుకుంటే మనకి వాటర్ అనేది బాగా నిండిపోయి ఉండేసి స్లాబ్ గట్టి పడుతుంది అనమాట. ఒక 15 నుంచి 20 రోజులు పట్టే స్లాబ్ చక్కగా వారంలోనే గట్టి పడిపోతుంది. మేము చూసారు అంత చక్కగా వేయించాము. మా మేస్త్రి గారు అయితే చాలా తెలివిగా, అంటే తన ఓల్డ్ పద్ధతిలోనే చేస్తున్నారు వర్క్ అనేది. ఆయన అసలు మేము చెప్తామో లేదో పక్కన పెడితే ఆయన ముందే అనేస్తారు మేము ఇలా చేస్తామంటని. ఆయన వర్క్ మాకు అంత బాగా నచ్చుతుంది. మా ఇంటి మనిషిలాగే చక్కగా మంచిగా వర్క్ చేసి పెడుతున్నారు ఆయన అయితే. ఇప్పటి వరకు మేమైతే ఆయనకి కొంచెం కూడా వన్ కంప్లైంట్ కూడా లేదనమాట. ఎందుకంటే కంప్లైంట్ ఇవ్వడానికి ఏమీ లేదండి అక్కడ. ఇద్దరు మావారు ఆయన ఆలోచించి ఇద్దరు ఒక ఆలోచనలు కూడా కరెక్ట్ గానే ఉంటున్నాయి ఏదైనా సరే. ఇలా గట్లు కట్టేసి చక్కగా స్లాబ్ అనేది complete అయ్యాక ఇలా గట్లు అనేది ఒక రోజు తర్వాత, బిఫోర్ వన్ డే తర్వాత, సారీ బిఫోర్ అంటున్నాను, స్లాబ్ అయిన ఆఫ్టర్ వన్ డే తర్వాత వచ్చేసి ఇలా గట్టులాగా ఇసుక సిమెంట్ వేసి కట్టేశారండి. మళ్ళీ గట్లన్నీ గుణపంతో తవ్వి తీసేస్తారనమాట. చూసారా, మా స్లాబ్ మొత్తం ఇదనమాట. 110 112 గజాల్లో, 112.5 గజాల్లో ఇల్లు. ఇది వచ్చేసి మా వెనక బ్యాక్గ్రౌండ్ హౌసెస్ అండి. ఆ పక్కన లేఅవుట్ లో కూడా 120 ఇల్లులు అనేది అవుతాయి. ఇంకా దానికి కూడా ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు పైన ఒక 10 రోజుల తర్వాత మేము ప్లాన్ చేసుకుంటున్నాం పైన పిల్లర్స్ కూడా వేసేసుకోవాలని. ఎందుకంటే సెకండ్ స్లాబ్ కూడా రెడీ చేసుకోవాలి. పిల్లర్స్ వేసేసి స్లాబ్ వేయడం కన్నా పిల్లర్స్ వేసి గోడలు కట్టిక స్లాబ్ వేసుకుంటే బలం ఉంటుందంట. మరి నాకు అంత తెలీదు. అండర్ కన్స్ట్రక్షన్ గురించి ఎవరికైనా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసు. నేనేం బిల్డర్ని కాదు, బట్ అంటే వర్క్ అనేది దగ్గరుండి చేస్తున్నాము కాబట్టి ప్రతిదీ కూడా తెలుసు. నాకు గొయ్యలు ఎంత తీయించారు, ఎంత తీయాలి, ఏ మట్టికి ఎంత గొయ్యి తీయిస్తే మంచిది అనేది కూడా నాకు పర్ఫెక్ట్గా తెలుసు. మేమైతే రాడ్లు ఎక్కువ మాక్సిమం 16 mm యూజ్ చేసాము. 12 mm అనేది తక్కువ, 16 mm అనేది ఎక్కువ అనమాట. మా వారైతే అన్ని కొంచెం క్వాలిటీ యూజ్ చేస్తున్నారు. వైజాగ్ స్టీల్ అనేది ఇప్పటి వరకు యూజ్ చేసాము. సెకండ్ స్లాబ్కి మాత్రం వైజాగ్ స్టీల్ అనేది బెండ్ అవ్వడం కొంచెం కష్టమవుతుంది కాబట్టి సెకండ్ స్లాబ్కి వచ్చేసి మేము మంగళగిరి యూజ్ చేద్దాం అనుకుంటున్నాము.
చూడాలి
కానీ ఇంకా అది ఫైనల్ కాదండి. మాకు కొంచెం లోన్ ప్రాసెస్ కూడా ఉంది, మనీ కూడా కావాలి కదా. నాన్న ఎవరి హౌస్ చెప్తాడు చూడు, ఎవరి హౌస్ వాటరింగ్ చేస్తున్నావు? నీదా? చిన్నది కిందది. మా అబ్బాయి అయితే వాటరింగ్ చేస్తున్నాడు, ఆ వాటర్లోనే ఆడుకుంటున్నాడు. <laughs> పిల్లలకి ఇప్పుడు ఇలాంటి సమ్మర్లో పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్, హౌస్కి వాటరింగ్ చేయడం ఇలాంటివన్నీ మా పిల్లలకి అయితే మాక్సిమం చేయిస్తుంటాము. మాక్సిమం అయితే తీసుకురామండి, ఎందుకంటే సైడ్ గోడ లేవు కాబట్టి మాక్సిమం గోడ మీదకైతే అది స్లాబ్ మీదకైతే వాళ్ళు తీసుకురాము. కింద ఎంత ఆడుకున్నా సరే ఇసుకలో అన్నిట్లో, ఎందుకంటే మాక్సిమం వాళ్ళకి తీసుకురాము, పిల్లలకైతే తీసుకురాము. సో నేను కూడా వాటరింగ్ చేస్తున్నాను. నేనైతే ఎప్పటికప్పుడే చేస్తుంటాను. మా వారు నేను షేర్ చేసుకుంటాం అనమాట. ఏ పనైనా సరే మేమిద్దరమే చేసుకుంటాము. సో ఇదేనండి మా బ్లాగ్ వచ్చేసి. మీకైతే బాగా అనిపించి ఉంటుందని అనుకుంటున్నాను. ఇది మా హౌస్ వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోకి అయితే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, సిమెంట్ రేట్ అయినా, రాడ్ల రేట్ అయినా, సెంటరింగ్ వర్క్ అయినా, మేస్త్రికి అడుక్కి ఎంత ఇచ్చామనేదైనా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను క్లియర్గా ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు క్లియర్గా చెప్తాను. మనం లేబర్ బిల్డర్కి డైరెక్ట్ ఇచ్చుకోవడం కన్నా లేబర్ కాంట్రాక్ట్కి ఇచ్చుకుంటే మనకు మనీ మిగులుతాయి కొంచెం అనేది నా ఒపీనియన్.
ఏదిరా బూచి? ఏ
అలాగే మనీ మిగులుతాయి పక్కన పెడితే మనకి బెస్ట్ క్వాలిటీతో ఇల్లు అయితే రెడీ అవుతుంది. సో బాయ్ బాయ్ అండి.